ఇప్పుడు కాలిఫోర్నియాలో ఎవడో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు, గాడ్ అనే పదానికి 0 మార్కులు వేసాడు, అది కరెక్ట్ అని మనం అనుకుందాం కాసేపు. ఈ జిన్పింగ్ అనేవాడు చైనా అధ్యక్షుడు. ఆడేమన్నాడు వినండి, ఆ జిన్పింగ్ అనేవాడు ఇస్లాం లేదు, క్రిస్టియన్ లేదు, మీ దేవుణ్ణి నేనే, I'm the God అన్నాడట. ఇప్పుడు మరి దేవుడు రాడేసేయద్దా? వేసాడటి, ఇంకా అలాగే ఉన్నాడు. మరి గాడ్ అన్న పదం పెట్టి మార్కులు వేయలేనందుకే కాలిఫోర్నియాని కాల్చేసే దేవుడు మరి ఇంకా జిన్పింగ్ ఎందుకు బతుకున్నాడు అని ఎవరైనా నన్ను అడిగారు అనుకోండి, నేను అంటాను, క్రొత్త నిబంధన పరిపూర్ణమైన తర్వాత క్రీస్తు ప్రేమ ప్రపంచానికి ప్రకటింపబడుతోంది. ఇప్పుడు ఈ క్రీస్తు ప్రేమ ప్రపంచానికి ప్రకటింపబడుతూ మారు మనస్సు పొందాలని ప్రతి ఒక్కరిని సంపూర్ణంగా హెచ్చరిస్తూ సంపూర్ణమైన దీర్ఘశాంతంతో దేవుడు కనిపెడుతున్నాడు. నిమిషాల్లో ప్రపంచాన్ని లేపేయగలిగే సమర్థుడాయన. కానీ ఆయన కోపం అంతా తగ్గించుకుని ప్రేమగా ఎదురు చూస్తూ, నా పిల్లలారా ప్రపంచానికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి, ఏ ఒక్కడు నశింపవలెనని ఇచ్చయింపక అంతటను అందరును మారు మనస్సు పొందవలెనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.